నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భోగి మంటల సంబరాలు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని భోగి మంటలను తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి మరియు వారి సతీమణి బొజ్జల రిషితారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు శ్రీకాళహస్తిలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద భోగి మంటల సంబరాలను భోగి మంటలను వెలిగించి అత్యంత వైభవంగా పండుగ వాతావరణంలో నిర్వహించుకున్నారు. ఈ భోగి మంటల్లో ప్రభుత్వ జీవోలను దగ్ధం చేశారు. Hello AP bye bye YCP, bye bye Jaganmohan Reddy, Madhusudan Reddy అంటూ నినాదాలు చేస్తూ భోగి సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, నియోజకవర్గంలోని ప్రజలకు, అన్ని పార్టీల నాయకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సంక్రాంతి రైతన్నలకు మంచి వ్యవసాయ దిగుబడి రావాలని ఆయన ఆకాంక్షించారు. మన సాంప్రదాయ పండుగలను ఈ విధంగా నిర్వహించడం ద్వారా భవిష్యత్ తరాల వారికి వాటిని కొనసాగించడం ద్వారా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది అని తెలిపారు. 36 కేసుల్లో 2631 వాయిదాలతో A1 నిందితుడులా జగన్నాసురుడులా రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవినీతి అరాచక పాలన సాగిస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలో ఏ గడప ఎక్కినా అధికార ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని తెలియజేస్తున్నారని, ఇక రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. బొజ్జల సుధీర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు.
సుధీర్ రెడ్డి గారి నాయకత్వం.
Hello AP, hello AP, hello AP, hello AP.
bye bye YCP, bye bye YCP, bye bye YCP, Bye bye.
ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో భోగి పంట వేయడం జరిగింది. మరి ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు వద్ద కాళ్ళ వద్ద ఈ భోగి మంట వేసి ప్రతి రైతు బాగుండాలా, ప్రతి యువకుడు బాగుండాలా, ప్రజలు బాగుండాలా, టీడీపీ వాళ్ళు బాగుండాలా, వైసీపీ నాయకులు బాగుండాలా, కాంగ్రెస్ వాళ్ళు బాగుండాలా, జనసేన వాళ్ళు బాగుండాలా, సిపిఐ సిపిఎం అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా సుఖంగా ఉండాలని చెప్పి ఈరోజు నేను కోరుకుంటున్నాను. మీరందరూ అనుకోవచ్చు ఎందుకు వైసీపీ కోరుకున్నామని. వాళ్ళు మనుషులేగా, వాళ్ళు ఫ్యామిలీ ఉంది, వాళ్ళకి ఉంది. కానీ పొలిటికల్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి పాలనలో కనీ విని ఎరుగని రీతిలో 36 కేసుల్లో 2630 వాయిదాలతో ఒక A1 నిందుడిగా, A1 కింగుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఒక జగనాసురుడు లాగా పాలన చేస్తున్నాడో మనందరం చూస్తున్నాం. జగన్ బాధేస్తుంది. జగన్ గారు బ్రహ్మాండంగా గెలిస్తే నేను కూడా ఒక యువకుడిలాగా అనుకున్నా, సరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు పోనీలే మనకి ఏం చేస్తాం. ఒక యువకుడు లాగా ఒక యువకుడు వచ్చి పలానా బాధ అర్థం చేసుకుంటాడు, పేదవాడి గురించి ఆలోచిస్తాడు, ధనికుడి దగ్గర నుంచి డబ్బులు తీసుకొచ్చి పేదవాడికి ఇస్తాడు, ఒక హ్యాపీనెస్ ఇండెక్స్ పెంచుతాడనే ఉద్దేశంలో నేను ఇవన్నీ కూడా ఈ పాపాలన్నీ కూడా ఈ మంటలో పడి కాలిపోవాలని చెప్పి ఆ దేవుణ్ణి, మహాదేవుణ్ణి, మహా ఈశ్వరుణ్ణి మేమందరం ప్రార్థిస్తూ తప్పకుండా వచ్చే కాలంలో అత్యంత మెజారిటీలోని మా తండ్రితో సమానమైన చంద్రబాబు నాయుడు గారిని, మా దేవుణ్ణి గెలిపిస్తారని ప్రజలందరినీ ఆశిస్తూ, ఇన్ని రోజులు పడ్డ కష్టం పడ్డాం, ఇంకొక 75 రోజులు మీ అందరం కూడా కష్టపడుతూ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గడప దొక్కి ప్రతి అక్కని, ప్రతి అన్నని, ప్రతి చెల్లెని, ప్రతి తమ్ముడిని కూడా చేతులు జోడించి మేము ప్రార్థించి ఈ గవర్నమెంట్ మారే వరకు మేము కొట్లాడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్. వీళ్ళ ఈ మంటలో వేసిన జీవోలు సాక్షి చెప్తున్నా.